చింత శుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువు కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునగ్నంత విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేని ఆచారమతియేల, పాండ శుద్ధి లేని పాకమేల, చింత శుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ.
గంగిగోవు
గంగిగోవు పాలు గరటడైన చాలు, కడవడైన నేమి కర్మ పాలు, భక్తి కలుగు కూడు బట్టడైన చాలు విశ్వదాభిరామ వినురవేమ.
మిరపగింజ
మిరపగింజ చూడు మీద నలగనుండు, కొరికి చూడు మరును సజ్జరు వారి సరిమెట్లు విశ్వదాభిరామ వినురవేమ.
లోన
నిక్కమైన
నిక్కమైన మంచి నీలమొకటి చాలు, తెలిపెరెలుకురాలు తట్టెడేల చాటు పద్యమిలను చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ.
మృగమదంబు
మృగమదంబు చూడు మీద నలగనుండు, బరబరిల్లు దాని పరిమళంబు, గురువులైన వారి గుణమలముల విశ్వదాభిరామ వినురవేమ.
మేడిపండు చూడ
మేడి పండు చూడ మేడి మాయుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికివాని మతిని పెంచమేలాగుర విశ్వదాభిరామ వినురవేమ.
నేరనన్నవాడు
నేరనన్నవాడు నిర్జాలమిలోన, నేరునన్నవాడు నిర్జేతు, ఊరుకున్నవాడే ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ.
గంగపారునెప్పుడు
గంగ పారునెప్పుడు గగనని గతి తోడ, వాగు ఏరు ఎప్పుడు తోడ.
మురికి పెద్ద చిన్నతనము
విశ్వదాభిరామ వినురవేమ.
నిండు పొద నదులు పారు
నిండు
పారు విడిచి
తీరమైన
పారు వేగ పొర్లి
వేగ
అల్పుడాడు.
అల్పుడాడు నది కొండు నాడు.
విశ్వదాభిరామ.
వినురవేమ.